ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. కొద్దిమందికి విచిత్రమైనటువంటి ప్రశ్నలు, విచిత్రమైనటువంటి అపోహలు, ఇలాంటి వాటి వల్ల మనకి ఒరిగేదేముంటుంది అనేది కొంతమంది ప్రశ్న. అంటే చాలామందికి తెలిసి అడుగుతారా, తెలియక అడుగుతారా కొన్ని ప్రశ్నలు అనేది మాకు కూడా అర్థం కాదు. అంటే ఇంతకు వీడియో ఏమిటి స్వామి? అందుకే మన వీడియోని పూర్తిగా చూడాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. అయితే ముఖ్యమైన విశేషం వాళ్ళు ఏమిటంటే ప్రత్యేక కార్యక్రమంలో దేవుడి గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, దేవుడి పటాలను ఎప్పుడు శుభ్రం చేయాలి, ఈ పటాలని శుభ్రం చేసేటప్పుడు దేవుడి గది శుభ్రం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి, ఇది ప్రశ్న. ముఖ్యంగా సరే తెలిసి తెలియక అడిగినా సరే మనము తప్పకుండా కొన్నిటికి సమాధానం చెప్పాలి. అయితే దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలనే నియమం ఏంటంటే శుచి శుభ్రత ఉండాలి. అంటే మీరు శుచి శుభ్రతగా ఉండాలి. శుభ్రంగా స్నానం ఆచరించి మంచి వస్త్రాలు, అంటే పొడి పట్టినటువంటి మంచి వస్త్రాలని, ఒక పట్టు వస్త్రాలు లాంటివి కట్టుకొని, లేదా మంచి ఉతికారేసినటువంటి వస్త్రాలను ధరించి దేవుడి గదిలోకి వెళ్ళేటువంటి వస్త్రాలు కట్టిన వారు ఈ పడుకున్న మంచాలని, పడుకున్న దుప్పట్ని ముట్టుకోకుండా ఒక సైడ్గా పెట్టుకోవాలి. ఉతికినప్పుడే ఒక సైడ్గా వేరే బాక్స్లో, కబోర్డ్లో పెట్టుకొని ఉంటే పొద్దున్న లేవగానే మనం స్నానం చేసి ఆ వస్త్రాలు కట్టుకొని దేవుడి గదిలోకి వెళ్ళి శుభ్రం చేసుకోవాలి. అంటే మనం శరీర శుభ్రతని మానసిక శుభ్రత చేసుకుంటూ దైవనామస్మరణతో శ్రీరామ అనుకోండి, శివాయ నమః అనుకోండి, నారాయణ అనుకోండి, శ్రీమాత్రే నమః అనుకోండి, ఇటువంటి నామస్మరణతో మనము దేవుడి గదిలోకి వెళ్ళి ఆ దేవుడి గది పరిపూర్ణంగా శుభ్రం చేసుకోవాలి. అయితే మన ఇంట్లో కనుక దేవతార్చన అంటే నిత్యము అభిషేకం చేసే విషయం ఉన్నట్టయితే తప్పకుండా మనం మగవాళ్ళు అభిషేకం చేస్తారు. లేదంటే మేము చిన్న శివలింగం కొనుక్కున్నాము, నేను రోజు అభిషేకం చేస్తాను, మంచిదమ్మా, సంతోషం, దానికి ఇబ్బంది లేదు. కానీ సాలగ్రామాన్ని ఆడవాళ్ళు ముట్టుకొని ముట్టుకొని అభిషేకం చేయకూడదు. సాలగ్రామం ఎట్టి పరిస్థితి ఆడవాళ్ళు తాకకూడదు. ఇది శాస్త్రంలో చెప్పబడింది కాబట్టి దాన్ని ముట్టుకోకండి. శివలింగం తెచ్చుకున్నారు, ఏదో కాశీకి వెళ్ళారు, శ్రీశైలం వెళ్ళారు, రామేశ్వరం వెళ్ళారు, శివలింగం కొనుక్కొచ్చుకున్నాను, అభిషేకం చేసుకుంటాను, పర్వాలేదు. శివాయ నమః అనుకుంటూ, శివాయ నమః అనుకుంటూ ఆయనకి అభిషేకం చేసుకోవచ్చు, శుభ్రంగా కడిగి అనుకోవచ్చు. అయితే ఇక్కడ నిత్య దేవతార్చన అభిషేకం చేసుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా ఏంటంటే దేవుడి పటాలు ఎప్పుడు కడగవచ్చు, ఏ వారం కడగవచ్చు.
ప్రతినిత్యము దేవుణ్ణి శుభ్రం చేసుకోవచ్చు. మీకు ఓపిక ఉంది, అరగంట సమయం ఉంది నాకండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు ఆఫీస్కి వెళ్ళారు, నేను కూడా ఆఫీస్కి వెళ్తాను, భార్యాభర్తలు కలిసి పనులు చేసుకున్నారు, ఒక అరగంట సమయం మిగుల్చుకుంటున్నారు. అరగంట సమయంలో మీరు తప్పకుండా రోజు దేవుడి పటాలు తుడుచుకోవచ్చు. ఉదాహరణకి మా ఇంట్లో శివలింగము, నందీశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, అలాగే దత్తాత్రేయులు, అలాగే సత్యనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి, అలాగే విష్ణుమూర్తి ఫోటో, ఇలాంటివి అనేకమైనటువంటి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి విగ్రహాలు ఇవన్నీ ఉంటాయి. అన్నిటికీ రోజు అభిషేకం చేస్తాం. సరే మీరంటే పంతులు గారండి, బ్రాహ్మణులు చేస్తారండి, మీకైనా సరే రోజు అభిషేకం చేసుకోవడానికి వీలున్నంత వరకు అభిషేకం అన్నిటికీ చేసి శుభ్రంగా తుడిచి గంధం బొట్టు పెట్టి స్వామివారికి కుంకుమ పెట్టాలి, అమ్మవార్లకి కుంకుమ పెట్టాలి. శివుడి కాస్త విభూతి పెడుతూ గంధం పెట్టవచ్చు, సరిపోతుంది. మరి పటాలు ఉంటాయి కదా, పటాలు రోజు తుడాల్సిన అవసరం లేదు కదా. విగ్రహాలు రోజు కడుగుతున్నాం కాబట్టి ఇంకా ప్రత్యేకంగా పటాలు మనం చూసి భగవంతుని నమస్కారం చేసుకోవడానికి చూడగానే విగ్రహాలు అనేవి చిన్నగా ఉంటాయి, కనపడవు కాబట్టి, పటాలు పెద్దగా ఉంటాయి కదా, కనపడతాయి కాబట్టి నమస్కారం చేసుకోవడానికి అందంగా కనపడాలి మనకి. దానికోసం మనము కనీసము ప్రతిరోజు మనకి పటాలు తుడిచి బొట్టు పెట్టే ఓపిక లేకపోతే వారంలో కనీసం ఒక్కసారైనా సరే ఆ పటాలు తుడిచి మనం బొట్లు పెట్టాలి. ఓన్లీ ఇంట్లో పటాలు మాత్రమే స్వామి, విగ్రహాలు లేవు స్వామి అంటే తప్పకుండా పటాలకి రోజు ఆ 3 పటాలు 4 పటాలు శుభ్రం చేసి వాటి గంధం బొట్టు పెట్టి దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. అయ్యో బాబాయ్ మా ఇంట్లో 30 ఫోటోలున్నాయి స్వామి, 30 ఫోటోలు పెడతామా? దానికి తప్పకుండా వారంలో ఒకరోజు కనీసం ఆదివారం రోజున కానీ, శనివారం రోజున కానీ, బుధవారం రోజున కానీ తప్పకుండా అవి తీసి శుభ్రం చేసి గంధం అలంకారం చేసి శుభ్రంగా తడిగుడ్డతో పొడిగుడ్డతో తుడిచి జాగ్రత్తగా తుడవండి, కాస్త అద్దం పగిలి ఉంటుంది. ఇక్కడ ఒక మళ్ళీ మంచి మాట, పగిలినటువంటి అద్దం పగిలినటువంటి దేవుడి పటాన్ని మనం ఎట్టి పరిస్థితిలో దేవుడి గదిలో ఉంచొద్దు, ఆ పటాన్ని వాడకూడదు. పటం వాడాలనుకుంటే మీరు అద్దం మార్పించుకోవచ్చుకోండి, అంటే మనకి అద్దాలు మార్చే వాడి దగ్గరికి వెళ్ళి అద్దం మార్చిచ్చి ఆ పటాన్ని పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. భిన్నమైనటువంటి ఫోటో పెట్టద్దు, అంటే ఫోటో కూడా భిన్నమైపోయింది, అది దేవతార్చనకి పూజకి పనికిరాదు. కొత్తదన్నా కొనుక్కోండి, లేదా తీసేసి దేవుడి గదిలో పెట్టేయండి. చాలామంది అంటారు ఎక్కడ పడేయాలి స్వామి, అద్దాన్ని తీసి వేరే దగ్గర ఎక్కడైనా జాగ్రత్తగా డస్ట్బిన్లో వేసి వాళ్ళు చెప్పండి, డస్ట్బిన్ తీసుకుపోయే వాళ్ళకి జాగ్రత్త అద్దాలు నేను చెప్పండి. ఇది ఒక ప్లాస్టిక్ కవర్లో గట్టి కవర్లో చుట్టి గట్టిగా చుట్టి క్లాత్లో చుట్టి అద్దం అని రాసి ఆ కవర్ మీద అందులో డస్ట్బిన్లో పడేయండి. అలాగే పటాన్ని అంటే ఈ యొక్క ఫ్రేమ్ ఉంటుంది కదా, ఫ్రేమ్ని ముక్కలుగా చేసేసి డస్ట్బిన్లో వేసేయండి. దేవుడి పటం ఉంటుంది కదా, శుభ్రంగా రౌండ్ చేసేసి చెట్టు మాను ఉంటుంది, చెట్టు మాను మొదట్లో కొద్దిగా మట్టి తీసి అందులో పెట్టేసేయండి, అంతే.
అంటే పటాన్ని భిన్నం చేయడానికి భయపడే వాళ్ళకి సూచన ఇది. పగిలిన పటానికి పూజ చేయకూడదు. కాబట్టి ఇటువంటి నియమాలతో కనీసం ఆది, శని, బుధవారాలలో తప్పకుండా ఆ స్వామివారి పటాలు తుడిచి శుభ్రం చేసుకొని పెట్టుకొని పూజ చేసుకోవాలి. తప్పకుండా ఈ పటాలు మనము తుడిచేటప్పుడు, బొట్టు పెడుతున్నప్పుడు తప్పనిసరిగా లక్ష్మీ అష్టోత్తరం కానీ, లలితా సహస్రనామ పారాయణం కానీ, విష్ణు అష్టోత్తరం కానీ ఏదైనా చదవడం మంచిది. అమ్మో మాకు చదవడం నోటికి రాదండి, మా వల్ల కాదు, మాకు వేరువేరు సినిమా పాటలు వస్తాయి కానీ అరుణాం కరుణా తరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణచాపాం అన్నటువంటి ఆ శ్లోకం మాకు రాదండి, అంత రాగయుక్తంగా రాదండి. ప్రకృతి నమః, వికృత్యై నమః, శ్రద్ధాయ నమః, విభూత్యై నమః అది కూడా రాదండి. మరి ఏమొచ్చండి? ఊ అంటావా మామ, ఊ అంటావా మామ వచ్చిందా? ఇవి మాత్రం మనకు బాగా వస్తాయి. ఎందుకు? పనికిరాని చెడు ప్రవసనం, అది చెడు సవాతలకి కారణమవుతుంది. అటువంటి పాట, దరిద్ర పాటలు మనకు వస్తాయి. కానీ అమృతతుల్యమైనటువంటి ఇటువంటి అమ్మవారి మనకి శ్లోకాలు మనకి రావు. నేర్చుకోండి. ఆడ మగ తేడా, పిల్ల పెద్ద ఆడ అక్కర్లేదు, ఎవరైనా నేర్చుకోవాల్సిందే. కానీ అటువంటి నేర్చుకొని తప్పకుండా మీరు చదువుతూ అటువంటి అలంకరణ, ఇదే నియమం. అంటే సెల్ ఫోన్లో మాట్లాడదాం, అక్కడ మాట్లాడదాం అక్కర్లేదు. ఆ సెల్ ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసి దాంట్లో లలితా సహస్రనామం టిక్ చేసి వింటూ ఈ పని చేసుకోండి. దేవుడి గదిని కూడా గది శుభ్రంగా ఉండాలి. దేవుడి పీఠ కానీ పైన కానీ మసిబట్టి ఉండకూడదు. ఎక్కడ కూడా కించిత్ మసిబట్టి ఉండకూడదు దేవుడి గది. జాగ్రత్తగా మంచి దీపం పెట్టుకోవాలి. సుగంధ పరిమళమైనటువంటి అగరబత్తులు మాత్రం వెలిగించాలి. దేవుడి గది చాలా అందంగా ఉండాలి. పొలో అంటే 10 దీపాలు అక్కర్లా, ఒక్క దీపం చాలు. ఏకో అంటే నిలువుగా ఉన్నటువంటి ఒత్తిని పెట్టి ఒక ఒత్తితో మనం దేవుడి దీపం వెలిగించేసి ఆ దీపానికి అందరూ నక్షత్రం వేసి నమస్కారం చేసుకోవచ్చు. అందరూ దీపం పెట్టినట్టే. 10 దీపాలు పెట్టాల్సిన అవసరం లేదు. మంచి బ్రహ్మాండంగా భక్తి అనేది ఇంపార్టెంట్. అలా చేసుకొని ఆ తీర్థప్రసాదాలు నైవేద్యం తీసుకొని మీరు ఆఫీస్ కానీ మీ యొక్క నిత్య కార్యక్రమాలకి వెళ్ళిపోవచ్చు. ఇవి ఎటువంటి నియమాలని మనం పాటించినట్టయితే దేవాలయపు గది, మన ఇంట్లో దేవాలయపు గది ఎంత అందంగా ఉంటుందో మన ఇల్లు అంతకంటే అందంగా ఉంటుంది. అంతకంటే మన మనసు అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి దేవాలయంలో అంటే మన ఇంటి దేవాలయ అలంకరణ ముఖ్యమైనది. మాడిపోయినటువంటి వాడిపోయిన ఆకుల్ని ఉంచకండి, బూజుబడినటువంటి పాత పేపర్లు ఉంచకండి. శుభ్రం, దేవుడి గది మొత్తం పరిశుభ్రంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉండాలి. బూజు లేకుండా, డస్ట్ లేకుండా, దుమ్ముదుడు లేకుండా, పనికి మాలిన వస్తువులు లేకుండా ఉండాలి ఇది ఇల్లు కూడా. ఎందుకంటే ఇల్లే దేవాలయం కదా. ఆ దేవాలయంలో గర్భగుడి మన దేవాలయం, మన దేవుడి గది. కాబట్టి మీరు అటువంటి గర్భగుడి లాంటి దేవతా మందిరంలో జాగ్రత్తగా అన్ని రకాల అందమైనటువంటి అలంకరణతో ఉన్నటువంటిది, సుగంధపరమైనటువంటి ధూపదీపం రావడం, నైవేద్యం రోజు ఏదైనా నైవేద్యం పెట్టడం మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతను కలిగిస్తుంది. కాబట్టి ఇటువంటి నియమాలు పాటించండి, అష్టైశ్వర సిద్ధి పొందుకునే ప్రయత్నం చేయండి. శుభమస్తు. ప్రేమతో మీ Kiran Sharma.